హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ స్టార్ నెక్ స్టిచ్చింగ్ అనేది మీకు సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. దీనికి వచ్చేసి నేనైతే స్ట్రైట్ క్లాత్ అనేది తీసేసుకున్నానండి. ఈ స్ట్రైట్ క్లాత్ అయినా తీసేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నెక్ మనము ఏ విధంగా కట్ చేసామో అదే మోడల్లోన మళ్ళీ మనం ఒక లైనింగ్ మీదైనా కట్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు. కాకపోతే నేను స్ట్రైట్ క్లాత్ తోటి ఎలా కుట్టాలి, పర్ఫెక్ట్గా నెక్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, స్ట్రైట్ క్లాత్ తీసేసుకొని ఇలాగా ఒక సైడ్ని ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకొని వచ్చేయండి. ఇలాగ చివరి వరకు అంటే మనకి ఎంత క్లాత్ కావాలో అంత తీసేసుకొని అంతవరకు ఫోల్డింగ్ చేసుకొని వచ్చేయండి. తర్వాత వచ్చేసి మనకి నెక్ మనం కటింగ్ చేసాం కదండి, ఆ కటింగ్ దగ్గర అంటే ఒరిజినల్ వైపు అనమాట, పైనుంచి ఈ క్లాత్ పెట్టేసుకోండి. ఇప్పుడు కుడుతున్నాను కదా చూడండి ఎలాగనేది.
సో చూడండి.
ఇలాగ ఇక్కడట మూలలు వచ్చే దగ్గర ఇలాగ ఆపాలి. ఇలా స్ట్రైట్గా కుట్టేసుకొని ఈ మూలలు పెట్టి చూపించాను కదా, ఈ విధంగా ఆపేసి క్లాత్ని ఇప్పుడు నేను చూడండి ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేస్తేనే మనకి ఈ మూలలు అనేది తిరుగుతుందండి. ఈ క్లాత్ అనేది వెనక వైపు తిప్పాలి కదా, అందుకోసం అక్కడ క్లాత్ని కొంచెం ఫోల్డింగ్ చేసేసుకొని మరలా ఇలా కుట్టేసుకొని రావాలి. మనము ఏ మోడల్లో కట్ చేసామో దాన్ని బట్టి అనమాట. తర్వాత ఇక్కడ ఈ మూల దగ్గర కూడా మళ్ళీ ఒకసారి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని అక్కడ నీడిల్ పెట్టేసి మళ్ళీ ఇట్లా తిప్పాలి. వీడియోలో చూడండి ఎలా కుడుతున్నానో. ఇదిగోండి నెక్ వచ్చేసి మళ్ళీ ఈ విధంగా స్ట్రైట్గా కుట్టేసుకొని మళ్ళీ ఇక్కడట ఒక మూల దగ్గర చిన్న ప్రిల్ ఇచ్చేసుకొని అక్కడ నీడిల్ పెట్టేసి మళ్ళీ ఇలా స్ట్రైట్గా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇలాగా మనం స్ట్రైట్ క్లాత్ తీసేసుకునేటప్పుడు అలాగ పెట్టాలండి. చూసారు కదా, ఈ విధంగా కుట్టేసుకోవాలి. అయితే ఈ మూల దగ్గర చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోండి. ఇలా క్లాత్ వెనక వైపు తిప్పాలి కదా, అలాగైతే మనకి ఈ నెక్ సేమ్ అదే విధంగా వస్తుందండి. ఈ మూలలు కట్ చేయలేదనుకోండి ఇంకా షేప్ అనేది రాదు. అందువలన ఇక్కడ చిన్న చిన్న డాట్స్ అనేవి పెట్టేసుకోవాలి ఈ మూలల దగ్గర. చూసారు కదా, ఈ విధంగా అయిపోయినాక ఇదిగోండి ఈ పైనుంచి ఒక కుట్టు వేసుకొని వచ్చేయాలి. లేదంటే ఇలా ఫోల్డింగ్ అయినా చేసేసుకొని అయినా కుట్టు వేసుకోవచ్చండి. కాకపోతే ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, ఈ విధంగా వేసారంటే పర్ఫెక్ట్గా నెక్ అనేది వస్తుంది. చూడండి ఇలాగా ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగ ఫోల్డింగ్ చేస్తున్నానో ఆ విధంగా ఇగోండి ఇలాగా. మళ్ళీ ఇక్కడ నీడిల్ చూసారు కదా, కిందకి దింపాను, మరలా ఇలా తిప్పాను అనమాట. ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇక్కడ కూడా ఉందండి, ఇగోండి ఈ మూల దగ్గర కూడా ఈ స్టార్ నెక్కి మూడు మూలలు వస్తాయి కదా, ఇక్కడటైతే మనం కొంచెం జాగ్రత్తగా కుట్టేసుకోవాలండి. అలాగైతేనే మనకి పర్ఫెక్ట్గా నెక్ అనేది స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఇలా పైనుంచి అయితే ఒక కుట్టు వేసేసాం కదా, తర్వాత వచ్చేసి ఇది వెనక వైపు ఫోల్డింగ్ చేసేయండి. మనం కుట్టాం కదండి లైనింగ్ క్లాత్, అది వెనక వైపు ఇలా కుట్టేసినాక నీట్గా ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని మన షేప్ ఎలాగుందో అలాగే కుట్టేసుకొని వచ్చేయండి. సో ఇప్పుడైతే మొత్తం అయితే నెక్ అనేది స్టిచ్చింగ్ అనేది అయిపోయిందండి. చూసారా, ఫైనల్గా ఇలాగ వచ్చిందనమాట. దీనికే మనము ఇంకొక రకంగా కూడా కుట్టుకోవచ్చండి, అది తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు పక్కనే ఆ లైనింగ్ క్లాత్ ఉంది కదండి, ఆ లైనింగ్ క్లాత్ని మనం వెనక వైపు తిప్పేసినాక మనము హెమ్మింగ్ చేసేసుకోవచ్చండి. లేదంటే ఈ పక్కన కుట్టు వేసినా పర్వాలేదు. నేనైతే కుట్టు వేసేస్తున్నాను. ఇంకా క్లాత్ అనేది వెనక వైపు మనకి కనిపించకుండా ఉండాలంటే ఇలా కుట్టు వేసేస్తే సరిపోతుంది. లేదంటే ఇంకా హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, మళ్ళీ సేమ్ మనం ముందు ఎలాగ మూలలు తిప్పామో అదే విధంగా దీన్ని కూడా కుట్టేసుకొని వచ్చేయడమే పక్కనే. ఇదిగోండి చూపించాను, ఆ క్లాత్ అనేది ఇలా బయటికి ఓపెన్గా కనిపించకుండా ఇలా స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా స్ట్రైట్ క్లాత్తోనైనా మనము ఈ మూలలు వచ్చే నెక్ అయినా కుట్టేసుకోవచ్చండి. లేదంటే ఇప్పుడు ఈ స్టార్ నెక్ ఎలా కట్ చేసామో అదే విధంగా ఇంకో నెక్ కట్ చేసుకోవాలి. అది కూడా లైనింగ్ మీద ఒక 2 ఇంచుల వెడల్పుతోనే కట్ చేసుకుంటే ఈ క్లాత్ మీద పెట్టేసి కుట్టేసుకొని వెనక వైపు తిప్పేసినా సరే నీట్గానే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇంతేనండి video. Thank you for watching.